ఒక వృక్షం ఎదగడానికి ముందు తన వేళ్లను గట్టిగా, బలంగా భూమిలోకి స్థిరంగా నాటుకున్నట్టే మీరు ఒక లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేసే ముందు లక్ష్యానికి కావలసినటువంటి శక్తులను, గుణాలను, లక్షణాలను మీ మైండ్లో, మీ మనస్సులో దృఢంగా, బలంగా నాటి ఉంచడానికి కొంత సమయం కేటాయిస్తే అది మీ లక్ష్య సాధన కోసం గట్టి పునాదిలా మారుతుంది. అందుకే ఒక లక్ష్యాన్ని ఎంచుకోవడానికి ముందుగా మీ లోపల బలాన్ని, శక్తిని, సాహసాన్ని సృష్టించుకోవడం నేర్చుకోవాలి. ఉదాహరణకు రకరకాల లక్ష్యాల కోసం రకరకాల మార్గాలను ఎంచుకోవాల్సి వస్తుంది. తెలివి, బుద్ధిబలంతో సాధించాల్సినటువంటి లక్ష్యాల కోసం మనసు శాంతంగా, స్థిరంగా, ఏకాగ్రతగా పనిచేయాల్సి వస్తుంది. అలాగే ధైర్యంతో, తెగింపుతో, సాహసంతో సాధించాల్సినటువంటి లక్ష్యాల కోసం గుండె బలం, సంకల్ప బలం, దేహ బలం అవసరమవుతాయి. కనుక ఈ రకంగా లక్ష్య సాధనకు అవసరమైన లక్షణాల మీద కూడా తప్పకుండా దృష్టి పెట్టాలి. ఎంతోమంది లక్ష్యాలను ఎంచుకుంటారు, కానీ లక్ష్య సాధనలో ఆశించిన ఫలితాలను కొంతమంది మాత్రమే అందుకుంటారు. దీనికి ముఖ్యమైన కారణం లక్ష్యాన్ని సాధించే మార్గాలను తెలివిగా ఎంచుకొని ధైర్యంగా ఆ మార్గాలలో తెగింపును ప్రదర్శించలేకపోవడమే దీనికి ముఖ్య కారణం. ఇలాంటప్పుడే మీరు బుద్ధిబలాన్ని, దేహబలాన్ని రెండిటిని సరైన రీతిలో మీకు మీరుగా పెంపొందించుకునే ప్రయత్నాలను చేస్తూ ఉండాలి. మీ బుద్ధిని ఉపయోగిస్తున్న కొద్దీ మీలో మరింత బుద్ధిబలం పెరుగుతుంది. లక్ష్యాన్ని సాధించడంలో మిమ్మల్ని మీరు ఒక స్వతంత్రమైన వ్యక్తిగా మార్చుకోవడానికి మీకు గుండె బలం, కండబలం, సంకల్ప బలం అవసరమవుతాయి. ఎవరైనా సరే తన ఇష్టంతో లక్ష్యాన్ని ఎంచుకున్నట్లయితే కఠినమైన తెగింపుతో ధైర్యంగా పరిస్థితులను, ఆటంకాలను తిప్పికొట్టగలుగుతారు. అందుకే జీవితంలోని ప్రతి దశలో మీ స్థితిలో మీరు ఎదగాలి అనుకున్నప్పుడు ఇలాంటి శక్తివంతమైన వ్యక్తిత్వ లక్షణం మీకు మీరుగా పెంపొందించుకోవాలి. జీవితకాలంలోని ప్రతి దశలో ఏ వృత్తిలోనైనా సరే మీకు అప్పగించబడే బాధ్యతలను, కర్తవ్యాలను తాత్కాలికమైన చిన్న చిన్న లక్ష్యాలుగా విభజించుకొని ప్రతి లక్ష్యాన్ని శ్రద్ధతో, తెగింపుతో మీకు మీరుగా విజయం వైపుగా నడిపించుకున్నట్లయితే ఒక సింహం లాంటి సాహసం, ధైర్యం మీ లోపల సృష్టించబడుతుంది. సాధారణంగా ఎవరో చెప్పే మాటలు, ఎవరో ఇచ్చే స్ఫూర్తి ద్వారా మీ లోపల కలిగే ఆత్మవిశ్వాసం అనేది చాలా తాత్కాలికమైనది. మీరు బాధ్యతలను చిన్న చిన్న లక్ష్యాలుగా విడదీసుకొని ప్రతి లక్ష్యాన్ని ఇష్టపూర్వకమైన పనిలా భావిస్తూ ఉన్నట్లయితే అక్కడ ప్రతి పరిస్థితి మీకు స్ఫూర్తిని రగిలించే ఛాలెంజ్గా అందిస్తుంది. ఈ రకంగా మీ బాధ్యతలను, కర్తవ్యాలను ఇష్టపూర్వకమైన లక్ష్యాలుగా మార్చుకున్నప్పుడు ప్రతిరోజు మీ లక్ష్యమే మీకు ఉత్సాహాన్ని, స్ఫూర్తిని రగిలిస్తూ ఉంటుంది. ఇలా ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని సొంతంగా లక్ష్య సాధన వైపు నడిపించే ప్రేరణ శక్తిగా మారుతుంది.
మీరు వ్యక్తిగతంగా కష్టం ద్వారా జ్వలింప చేసుకున్న ఆత్మవిశ్వాసం, మీకు మీరుగా పరిస్థితులను ఎదుర్కొని సృష్టించుకున్న ఆత్మవిశ్వాసం అనేది మీ లోపల రోజంతా బలాన్ని చేకూరుస్తుంది. జీవితం అనేది ఎల్లప్పుడూ శక్తివంతమైన, చైతన్యవంతంగా ఉండాలి అని చెప్పే ఒక గొప్ప ప్రయోగశాల. ఇక్కడ మీరు ఏది పొందాలి అనుకున్నా నిరంతరం ఏదో ఒక రకమైన శక్తిని ప్రయోగిస్తూనే ఉండాలి. ప్రయోగశాలలో ప్రతి పని శ్రద్ధతో చేస్తేనే సరైన ఫలితం, కోరుకున్న ఫలితం అనేది మనకు దక్కుతుంది. అదేవిధంగా జీవితం అనే ప్రయోగశాలలో కూడా మీరు కోరుకున్నది పొందాలి అంటే ప్రతి చిన్న పనిలో కూడా శ్రద్ధ అనేది చూపించాల్సి ఉంటుంది. మీరు మీ పనిలో చూపించే శ్రద్ధ అనేది ఖచ్చితంగా మీ గెలుపు ఓటములను నిర్ణయిస్తుంది అని భగవద్గీత కూడా చాలా స్పష్టంగా తెలియచేసింది. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నో రకాల బాధ్యతల్ని, కర్తవ్యాల్ని తన మీద ఉంచుకొని జీవితం యొక్క లక్ష్యం ఏంటో తెలియక, మార్గం ఏంటో కనిపించగా మనస్సు గందరగోళంలో ఉన్నప్పుడు కృష్ణుడు ముందు మొరపెట్టుకున్నాడు. అప్పుడు కృష్ణుడు అర్జునికి చెప్పిన అతి ముఖ్యమైన పదమే శ్రద్ధ. అర్జున, శ్రద్ధ ఉన్నవారికే జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం ఉన్నప్పుడే మనస్సుకి స్పష్టమైన లక్ష్యం, మార్గం కనిపిస్తాయి. లక్ష్య సాధన యొక్క మార్గం స్పష్టంగా ఉన్నప్పుడే ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసం అనేవి నీ లోపల నుండి పుట్టుకొస్తాయి. అందుకే అర్జున, శ్రద్ధ వహించు. నీ మానసిక శారీరక స్థితి సరిగ్గా ఉన్నప్పుడే శ్రద్ధని చూపించగలుగుతావు. నీ మనోబలాన్ని, దేహ బలాన్ని చైతన్యపరుచుకొని శ్రద్ధను సృష్టించుకో. అప్పుడే నువ్వు యుద్ధంలో గెలిచేందుకు శక్తియుక్తులు ఏంటో తెలుసుకోగలుగుతావు అని ఈ విధంగా కృష్ణుడు అర్జునికి అనేక విధాలుగా శ్రద్ధ పొందే ఉపాయాలను బోధించి లక్ష్యం వైపు ప్రేరేపించాడు. అందుకే భగవద్గీతలో చెప్పిన ప్రకారం శ్రద్ధ అనే పదాన్ని మనం గ్రహించాలి అంటే ముందుగా మీరు శరీర శక్తి మరియు దేహ బలాన్ని, మానసిక బలాన్ని పెంపొందించుకోవడంలో కూడా శ్రద్ధ అనేది చూపించాలి. ఆరోగ్యవంతమైన దేహంలోనే మనస్సు చైతన్యవంతమైన భావాలని, శక్తివంతమైన ఆలోచనల్ని సృష్టించి గెలిపించగలుగుతుంది. దేహంలో అన్ని భాగాలు చురుగ్గా ఉన్నప్పుడే మీరు చేసే ప్రతి ఆలోచనని ఆచరించే విధంగా మీ శరీరం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీలోని నిరుత్సాహాన్ని విడిచిపెట్టి ఉత్సాహవంతంగా మిమ్మల్ని మీరు మార్చుకున్నట్లయితే జీవితానికి ఒక మహత్తరమైన ఉత్సాహమైన శక్తి నిరంతరం మీలో ప్రవహిస్తూనే ఉంటుంది. అప్పుడే మీలోని ఆత్మవిశ్వాసం అనేది మరింత బలంగా మీ వెన్నంటే ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎప్పుడైతే మీలో ఉత్సాహం, ధైర్యం కలిగి ఉంటాయో అప్పుడే మీరు చేసే పని మీద శ్రద్ధను చూపగలుగుతారు. దీనివల్ల మీకు ఎదురవుతున్న అన్ని రకాల ఆటంకాలని తిప్పుకొట్టగలిగే సామర్థ్యం మీలో పెంపొందించబడుతుంది.
ఈ రకంగా మీలోని నిరుత్సాహాన్ని ఉత్సాహంగాను, అధైర్యాన్ని ధైర్యంగాను మార్చుకొని నిరంతరం శ్రద్ధతో లక్ష్యం వైపు అడుగులు వేస్తున్నట్లయితే మీ లోపల ఆత్మవిశ్వాసం అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది. చివరిగా ఒక్క మాట, శ్రద్ధతో చేసే ఏ పనైనా సరే మీకు సక్సెస్ని తెచ్చిపెడుతుందని గుర్తుంచుకోండి. మీరు చేస్తున్న పనిలో శ్రద్ధను చూపించగలిగితేనే మీరు మరిన్ని కొత్త విషయాలను, కొత్త కొత్త మెలకువలను నేర్చుకోగలుగుతారు. అవే మీకు విజయాలను చేకూర్చడానికి సహాయపడతాయి. మీరు శ్రద్ధతో చేసే పనులే మిమ్మల్ని విజయ మార్గాల వైపుగా నడిపిస్తాయని గుర్తుంచుకోండి.